అందరికీ నమస్కారం. నా పేరు లక్కిపోగు వందన్ కుమార్. నేను తిరువూరు నియోజకవర్గం నుంచి బీఎస్పీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మనం ఎలక్షన్ ప్రాసెస్లో ఆఖరి ఘట్టానికి వచ్చాము. రేపు కౌంటింగ్ జరిగే సందర్భంగా బీఎస్పీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా సంయమనం వహించాలని ఇందు మూలంగా నేను ప్రకటిస్తున్నాను. అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మొత్తం ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా మన కార్యకర్తలే కాదు, ఇతరులు కానీ ఎవరైనా కానీ కవ్వింపు చర్యలకు పాల్పడితే సంయమనం వహించి మనం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రవర్తించాలని అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అనేది పోలీస్ కంట్రోల్లో ఉంటుంది. వారికి మనం సహకరించడం అనేది చాలా అవసరం. దయచేసి ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకొని కౌంటింగ్ సందర్భంగా ఎవరూ ఆవేశాలకు లోను కాకుండా ప్రభుత్వ పరమైనటువంటి ఈ క్రమశిక్షణ విషయంలో ఏమాత్రం కూడా మనం డీవియేట్ కాకుండా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్కి సహకరించాలని కోరుతున్నాను. నమస్కారం.